ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 11వ అధ్యాయము. తూర్పు దేశమంతా నవనాగరికతతో మెరిసిపోయి తర్వాత ధనహీనులైపోతారు. తూర్పు దేశం అంటే జపాన్ అని అర్థం చేసుకోవచ్చు. మొదటి ప్రపంచ యుద్ధంలో జపాను విజేతగా ఆవిర్భవించింది. తరువాత రెండవ ప్రపంచ యుద్ధంలో అణుబాంబుల దాడికి నాశనమైపోయి ప్రజలందరూ కూడా మరణించారు. క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు వ్యాపించాయి. ఇత్తడి బంగారం అవుతుంది. బంగాళాదేశము గొప్పదే అయినా అక్కడ నదులు ఉప్పొంగి ప్రజలందరూ ఆ జలంలో పడి నశించిపోతారు. ఈ విషయాన్ని గురించి బ్రహ్మంగారు గతంలో కూడా చెప్పారు. బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ప్రాంతాలలో గంగా నదికి తరచుగా వరదలు వస్తూ ప్రజలు మరణిస్తూ ఉంటారు. 25 అక్కాచెల్లెళ్ళు ఏకముఖులై దుర్గాదేవి కళ్యాణం చేయటానికి వస్తారు. మలయాళమున, పశ్చిమమున, మహారాష్ట్రమున, కర్ణాటకమున 4 దేశాలలో నా స్వరూపం తెలుసుకున్నవారు మోక్షాన్ని పొందుతారు. వివాహాలలో కులగోత్రాల పట్టింపు మాన్తారు. జాతి వేద వర్ణాశ్రమ భేదాలు లేకనే ప్రవర్తిస్తారు. ఇది ప్రస్తుతము అందరూ చూస్తున్నదే. వివాహ విషయంలో కులగోత్రాలను ఎవరూ పట్టించుకోవటం లేదు. అలాగే ఇతర విషయాలలో కూడా జాతి కుల భేదాలు కనుమరుగవుతున్నాయి. బ్రహ్మంగారు తిరుగు ప్రయాణము. హైదరాబాదులో కొద్ది కాలం గడిపిన బ్రహ్మంగారు తిరిగి తన ఊరికి రావాలని నిశ్చయించుకున్నాడు. బ్రహ్మంగారికి సిద్ధయ్య అనే వ్యక్తి అభిమాన శిష్యుడిగా మారాడు. ఇది మిగిలిన శిష్యులకు కొద్దిగా కోపాన్ని కలిగించింది. బ్రహ్మంగారు కూడా సిద్ధయ్య మీద ఎక్కువ అభిమానం ప్రదర్శించేవారు. శిష్యుల్లో సిద్ధయ్య మీద ఏర్పడిన భావాన్ని తొలగించాలని నిర్ణయించుకున్న బ్రహ్మంగారు అందుకు తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నారు. హైదరాబాద్ నుంచి కడపకు ప్రయాణం సాగించారు బ్రహ్మంగారు, ఆయన శిష్య బృందము. ఆ మార్గమధ్యలో స్వామివారు ఒక కుక్క కళేబరాన్ని సృష్టించారు. ఇది జీర్ణదశలో పురుగులతో నిండి అతి దుర్గంధాన్ని వెదజల్లుతుంది. అందరూ ఆ దుర్గంధాన్ని భరించలేకపోయారు. బ్రహ్మంగారు ఆ కుక్క శరీరం వైపు నడవటం మొదలుపెట్టారు. ఆ కుక్క శరీరం నుంచి వస్తున్న దుర్గంధం భరించలేక మిగిలిన శిష్యులందరూ కొద్దిగా వెనుకకు నడవటం ప్రారంభించారు. అయితే సిద్ధయ్య ఒక్కడు మాత్రము ఎలాంటి ఆలోచన లేక గురువునే అనుసరిస్తూ వచ్చాడు. అందరూ ఆ కుక్క మృతదేహాన్ని సమీపించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడే నిలబడి శిష్యులను కూడా ఆగమని చెప్పారు. అప్పుడు ఆయన తన శిష్యులతో, మీరందరూ చాలా పెద్ద కులం వారని, సిద్ధయ్య కంటే తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయని అనుకోవటం నేను గ్రహించాను. మీకు నిజంగా నేనంటే గురుభక్తి ఉన్నట్లయితే ఈ శునకాన్ని తినండి. అప్పుడే నేను మిమ్మల్ని నా నిజమైన శిష్యులుగా గుర్తిస్తాను అన్నారు. ఆ మాట వినడంతో శిష్యులందరూ నిర్ఘాంతపోయారు. దూరంగా నిలబడే కుక్క శరీరం నుంచి వస్తున్న వాసన భరించలేని తాము మాంసం ఎలా తినగలమని ఆలోచించటం మొదలుపెట్టారు. అది గ్రహించిన బ్రహ్మంగారు సిద్ధయ్యను శునక మాంసం తినమని ఆదేశించారు. సిద్ధయ్య గురువుగారైన వీరబ్రహ్మేంద్ర స్వామి మీద ఉన్న నమ్మకంతో క్షణం కూడా ఆలోచించకుండా ఆ మాంసాన్ని స్వీకరించారు. అప్పుడు స్వామివారు శిష్యుల వైపు తిరిగి, ఇప్పటికైనా సిద్ధయ్యకు గురువంటే ఎంత అభిమానమో గౌరవమో ఉన్నాయో తెలిసిందా? నన్ను త్రికరణ శుద్ధిగా నమ్మినవాడు అహర్నిశలు నా మాట మీద విశ్వాసము గౌరవము ఉంచుతాడు. నేను ఏమని ఆజ్ఞాపించినా దాన్ని నెరవేర్చే దృఢ సంకల్పం కలిగి ఉంటాడు. అందుకే సిద్ధయ్య అంటే నాకు ప్రత్యేకమైన ప్రేమ, అభిమానము. ఎవరైతే నన్ను అభిమానంతో కొలుస్తారో వారిని నేను గుర్తిస్తాను. వారే నా ప్రేమకు పాత్రులవుతారు అని చెప్పాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి అలా చెప్పటంతో శిష్యులందరూ తమ తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపం చెందారు. వారందరూ మా తప్పులను క్షమించండి, మేమందరము మీకు శిష్యులుగా ఉన్న అహంకారము, గర్వము వంటి వాటిని దూరంగా తరిమేయలేకపోయాము. ఆ కారణం వల్లే సిద్ధయ్య పట్ల చులకన భావంతో తక్కువగా చూశాము. మీ బోధనల వల్ల మా మనసులో పేరుకుపోయిన అంధకారము మాయమైంది అంటూ వినయంగా చెప్పారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి Kalajnanam 11వ అధ్యాయము సంపూర్ణము.